అపోస్తలుల కార్యముల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ధ్యానము. ఇరవై నాలుగవ అధ్యాయములో ఇరవై ఏడు వచనాలు వ్రాయబడ్డాయి. ఈ ఇరవై ఏడు వచనాలలోనూ పౌలు గారు కైసరియా అనేటువంటి ప్రదేశంలో ఫేలిక్సు అనేటువంటి అధిపతి క్రింద ఆయన బందీగా ఉన్నాడు.
యెరూషలేములో ఉన్నటువంటి మత పెద్దలు కైసరయకు వచ్చి కైసరయలో బందీగా ఉన్న పౌలు మీద ఫేలిక్స్ ఎదుట విచారణార్థమైన నేరారోపణలు తెలియచెప్పే వరకు కూడా అతన్ని బందీగా ఉంచాలని ఫేలిక్స్ ఆదేశం. కాబట్టి ఈ ఫేలిక్స్ యొక్క నేరారోపణ, ఫేలిక్స్ పౌలు మీద ఎప్పుడైతే విచారణ కొరకు తీసుకున్నాడో అతడు ఈ అధ్యాయంలో ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయే అంతటి పర్యంతం కైసరయలోనే పౌలు గారు ఈ అధ్యాయం చివరి వరకు కూడా కైసరయలోనే ఉన్నాడు. దీని వివరాలు మనకు చూద్దాం. మొదటి ఎనిమిది వచనాలు ఫేలిక్స్ ఎదుట పౌలు పైన మత నాయకుల యొక్క నేరారోపణ. పది నుండి ఇరవై ఒక్క వచనాల మధ్య ఈ నేరారోపణలకు పౌలు గారు ఇచ్చిన వివరణ. ఇరవై రెండు ఇరవై మూడు వచనాల మధ్య ఫేలిక్స్ విచారణ నిలుపుదల చేసి పౌలు గారిని విడిగా ఒక ప్రత్యేక చెరసాలలో ఉంచి అతని యొక్క స్వజనులు అతనికి పరిచర్య చేసేటట్లుగా ప్రత్యేక అనుమతులు మంజూరు. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ఫేలిక్స్ దగ్గరకు అతని మిత్రులు ద్రుసిల్లా అతని భార్య వచ్చినప్పుడు వారందరూ కలిసి పౌలును పిలిపించుకుని సువార్త విన్నారు. మరలా మరొకసారి వింటామని వారు భయపడి పౌలు గారిని వెనక్కి పంపించేశారు. ఇరవై ఆరవ వచనంలో పౌలు వలన డబ్బేమైనా లంచంగా దొరుకుతుందేమో అని ఫేలిక్స్ పలుమార్లు పౌలును పిలుచుకుని విచారణ పేరిట వేధించాడు. ఇరవై ఏడవ వచనంలో కైసరయలోనే రెండు సంవత్సరాలు పౌలు బందీగా ఉండిపోయాడు. ఫేలిక్స్కు ట్రాన్స్ఫర్ అయింది. అతని స్థానంలో ఫోర్కియు ఫేస్తు అని ఆయన వచ్చాడు. ఫేలిక్స్ యూదులలో తాను మంచివాడననేటువంటి పేరు ఉండాలనే భావనతో కైసరయలోనే బంధకాలలోనే పౌలు గారిని విడిచిపెట్టి అతడు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయాడు. ఇక్కడ వరకు మనకు ఇరవై నాలుగో అధ్యాయం తెలియచేస్తోంది. ఇక వరుసగా చదువుకొని ధ్యానిద్దాం. ఐదు దినములైన తరువాత, అంటే పౌలు గారిని కైసరయకు తీసుకుని వచ్చిన ఐదు దినములైన తరువాత అని అర్థం. యెరూషలేములో ఉన్న ప్రధాన యాజకుడైన అననీయ, కొందరు పెద్దలు ఒక న్యాయవాదిని వెంట పెట్టుకుని కైసరయకు వచ్చారు. ఆ న్యాయవాది పేరు తెర్తిల్లు. పౌలు మీద ఫిర్యాదు చేయటం కోసం వీళ్ళు బయలుదేరి వచ్చారు. ఫేలిక్స్ కూడాను ప్రతివాదులు వచ్చే వరకు పౌలును నిలిచి ఉండమని చెప్పి హేరోదు యొక్క అధికార మందిరంలో అతన్ని బందీగా ఉండమని చెప్పి అడిగాడు. పౌలు రప్పించబడ్డాడు. తెర్తిల్లు అతని మీద నేరం మోపటం ఆరంభించాడు. విచారణ కొరకు ఫేలిక్స్ ఎదుట ఈ రెండు పార్టీస్. ఒకటి పౌలు, రెండవది న్యాయ ప్రధాన యాజకుల పక్షంగా తెర్తిల్లు అనేటువంటి అడ్వకేట్. ఇక వాళ్ళు మాట్లాడుతున్న మాటలలో ఉన్నటువంటి యుక్తిపరమైన మాటలు ఒకసారి గమనించండి. మహాఘనత వహించిన ఫేలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవిస్తున్నాము. ఈ దేశ జనము నాకు సంభవించిన అనేక కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుతున్నాయని ఒప్పుకుంటున్నాము. మేము సకల విధములకు సకల స్థలాలలోనూ పూర్ణ కృతజ్ఞతతో మీ అధికారాన్ని అంగీకరిస్తున్నాం. నేను తమకు ఎక్కువ ఆయాసం కలుగు చేయకుండా క్లుప్తంగా చెప్పుకుంటుంది ఏమిటంటే, తమరు ఎప్పటి వలె శాంతముగా వినాలని వేడుకుంటున్నాను. పౌలుని గురించి ఇక నేరాలు చెప్తున్నాడు. ఈ మనుషుడు పీడ వంటి వాడు, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపువాడు, నజరేయుల మతభేదమునకు నాయకుడు అని మేము కనుగొన్నాం. మరియు ఇతడు దేవాలయాన్ని అపవిత్రం చేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు మేము అతన్ని పట్టుకున్నాం. తమరు విమర్శిస్తే ఇతని మీద నేరాలని తమకు వాస్తవాలని తెలుస్తాయి. యూదులు అందుకు సమ్మతించి ఈ మాట నిజమే అని చెప్పి అతని ఎదుట సాక్ష్యం చెప్పారు. అప్పుడు అధిపతి నువ్వు మాట్లాడు అని పౌలుకు సైగ చేశాడు. పౌలు ఇక మాట్లాడటం ప్రారంభించాడు. తమరు బహు సంవత్సరాల నుండి ఈ జనమునకు న్యాయాధిపతులై ఉన్నారని ఎరిగి నేను ధైర్యంతో సమాధానం చెప్పుకుంటున్నానని పౌలు కూడా ప్రశంసాపూర్వకంగానే ప్రారంభించాడు. యెరూషలేములో ఆరాధించుటకు నేను వెళ్ళిన నాట నుండి పన్నెండు దినాలు మాత్రమే అయిందని తమరు విచారించి తెలుసుకొనవచ్చును. ఇక్కడ పౌలు గారు టైం చెబుతున్నాడు. వీళ్ళు నన్ను పట్టుకుంది ఎంత? ఈ ఐదు దినాలతో కలిపితే పన్నెండు దినాలే. అంటే నేను లాంగ్ స్టాండింగ్ పెండింగ్ అక్యూజ్డ్ కాదు, రీసెంట్గానే వీళ్ళు నన్ను పట్టుకొచ్చారు. అయితే నేను దేవాలయానికి వెళ్ళాను, అది వాస్తవం. అయితే ఎందుకు వెళ్ళాడో చెప్తున్నాడు. దేవాలయంలోనేమి, సమాజ మందిరంలోనేమి, పట్టణంలోనేమి నేను ఎవరితో తర్కించుట కానీ జనులను గుమ్ముగుర్చుట కానీ వీళ్ళెవరూ చూడలేదు. మరియు వారు ఇప్పుడు నా మీద నేరం మోపుతున్నద మోపుచున్న నేరాలు తమరికి రుజువుపరచలేరు. ధర్మశాస్త్రమందు ప్రవక్తల గ్రంథమందు వ్రాయబడినవన్నీ నమ్మి నీతిమంతులకు అవినీతిమంతులకు పునరుద్ధానం కలగబోతుందని వీరు నిరీక్షించుచున్నట్టు నేను కూడా దేవుని యందు నిరీక్షణించి వారు మతభేదమని పేరు పెట్టి ఈ మార్గం చొప్పున నా పితరుల దేవుని సేవిస్తున్నానని తమ ఎదుట ఒప్పుకొనుచున్నాను. పౌలు గారు లాజికల్ ప్రసంగం చేశాడు, అద్భుతమైన ప్రసంగం చేశాడు.
వాళ్ళు ఎలా సేవిస్తున్నారో నేను కూడా అలాగే సేవిస్తున్నాను. వాళ్ళు సేవిస్తున్న దానికి ఆధారం ధర్మశాస్త్రం అయితే నేను బోధిస్తున్న దానికి కూడా ధర్మశాస్త్రమే ఆధారం అని చెప్పి పౌలు గారు కన్విన్స్ చేస్తున్నాడు. ఈ విధముగా నేను దేవుని ఎడల మనుషుల ఎడల ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండేట్లు అభ్యాసం చేసుకుంటున్నాను. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత నేను నా స్వజనులకు దాన ద్రవ్యం కానుకలు అప్పగించటానికి తిరిగి వచ్చాను. దేవాలయానికి నేను వెళ్ళాను. ఎందుకు వెళ్ళానో తెలుసా? మా ఆచారాల ప్రకారం నేను చేయటానికే వెళ్ళాను తప్ప వేరొకటి కాదు, వారు మోపిన నేరము కాదు. మీరు విచారించి తెలుసుకోవచ్చు. నేను శుద్ధి చేసుకుని వాడనై ఇలాగూ అప్పగించుచు ఉండగా వారు దేవాలయంలో నన్ను చూచారు. నేను గుంపు కూర్చి ఉండలేదు, నా వలన అల్లరి కూడా కాలేదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడ నా వల్ల రాలేదు. ఆసియా నుండి వచ్చిన కొందరు యూదులు ఉన్నారు. నా మీద వారికి ఏమైనా ఉంటే వారే తమ సన్నిధికి వచ్చి నా మీద నేరం మోపాలి. అది కదా జరగాల్సింది. నన్ను పట్టుకున్నప్పుడు ఆసియా నుండి వచ్చిన యూదులు అక్కడున్నటువంటి నాయకులతో కలిసి పట్టుకున్నారు. ఇప్పుడు వారు లేరు, వారు లేకుండా వీరు వచ్చి నా మీద నేరం మోపుతున్నారు. వారికి నా మీద తగు ఉంటే వారే వచ్చి నేరం మోపాలి కదా. వీరి they are not competent to make an allegation on me. నా మీద ఈ ప్రధాన యాజకులు కానీ ఈ పెద్దలకు కానీ నేరం మోపేటువంటి అధికారం లేదు, ఎందుకంటే నన్ను పట్టుకుంది వీళ్ళు కాదు వాళ్ళు అని చెప్పాడు. లేదా నేను మహాసభ ఎదుట నిలిచి ఉన్నప్పుడు మృతుల పునరుద్ధానం గురించి నేను నేడు వారి ఎదుట విమర్శించబడుతున్నానని చెప్పి వారి మధ్య నిలబడి నేను బిగ్గరగా చెప్పిన ఒక్క మాట విషయమే తప్ప నా యందు మరి ఏ నేరమైనా మీరు కనుగొనుంటే వీరైనా చెప్పచ్చు. పౌలు గారు చాలా తేటగా వర్ణన ఇస్తున్నాడు, వివరణ ఇచ్చేస్తున్నాడు. నా మీద ఇంత పోట్లాట రావటానికి కారణం ఏంటంటే నేను పరిసయ్యుడును అని పరిసయ్యుల మధ్య నేను చెప్పుకున్నాను. అందువలన సద్దూకయ్యులకు పరిసయ్యులకు మధ్యన వ్యత్యాసం రేగి సమస్య వచ్చింది. అది మాత్రం నేను ఒప్పుకుంటున్నాను. నేను పరిసయ్యుల మధ్య పరిసయ్యుడని చెప్పుకున్నాను అనేది ఒప్పుకుంటున్నాను. ఇది మాత్రం నేను కాదని చెప్పటం లేదు అని చెప్పి నిజాన్ని చక్కగా ప్రజెంట్ చేశాడు. ఇక్కడతో పౌలు గారి యొక్క వివరణ అయిపోయింది. ఇరవై రెండు వచ్చిన ఫేలిక్స్ ఈ మార్గాన్ని గురించి బాగా ఎరిగిన వాడై సహస్రాధిపతి అయిన లూసియా, క్లౌదియా లూసియా వచ్చినప్పుడు మీ సంగతి నేను విచారిస్తాను. అంటే ఇప్పుడు ఈ ఈ పౌలు గారిని అక్కడ తప్పించిన వాడు సహస్రాధిపతే కదా.
సహస్రాధిపతిని నేను విట్నెస్గా తీసుకుంటాను, అతను వచ్చిన తర్వాత అతను ఎదుట మీ ఇద్దరు చెప్తుంది నిజమా కాదా అనేది నేను అప్పుడు అక్కడ విచారిస్తాను, కాబట్టి ఇప్పటికీ ఈ విమర్శ, ఈ విచారణ నిలుపుదల చేస్తున్నాను అని చెప్పి అన్నాడు ఫేలిక్స్. విచారణ నిలుపుదల చేసి పౌలు గారిని ఒక ప్రత్యేకమైనటువంటి చెరసాలకు పంపి అక్కడ అతని స్వజనులు ఎవరైనా అతనికి పరిచర్య చేసుకోవటానికి ఆటంకం లేదు అని చెప్పి శతాధిపతికి అప్పగించి పౌలు గారిని ఫేలిక్స్ ఆర్డర్స్ ఇచ్చాడు. ఇరవై నాలుగో వచనం. కొన్ని దినాలు జరిగిన తర్వాత ఫేలిక్స్కు ఫ్రెండ్స్ యూదురాలైనటువంటి ద్రుసిల్లా అను అతను తన భార్యతో కూడా ఫేలిక్స్ దగ్గరికి కైసరయకు వచ్చారు. అప్పుడు వారు పౌలును పిలిపించి యేసుక్రీస్తునందరి విశ్వాసాన్ని గురించి అతను బోధించినప్పుడు విన్నారు. అప్పుడు పౌలు గారు నీతిని గురించి, ఆశా నిగ్రహం గురించి, రాబో విమర్శను గురించి ప్రసంగమే చేశాడు. ఫేలిక్స్కు ఈ మాటలు వింటే భయం వేసింది. ఇప్పటికి చాలు, నాకు సమయం అయినప్పుడు నేను పిలుస్తానని పౌలు గారిని మళ్ళీ ఆ చెరకు పంపించేశాడు బందీ స్థలానికి. తర్వాత పౌలు వల్ల తనకేమైనా డబ్బు లంచంగా దొరుకుతుందేమో అని చెప్పి ఫేలిక్స్ పౌలు గారిని విచారణ పేరిట పిలిచి వేధించడం ప్రారంభించాడు. కానీ ఆ విధంగా లంచం దొరకలేదు అతనికి. ఈ లోపల అతని రెండు సంవత్సరాలు అయింది. ఆ రెండు సంవత్సరాల అనంతరం ట్రాన్స్ఫర్ వచ్చింది. రెండు సంవత్సరాల తర్వాత ఫేలిక్స్కు ప్రతిగా ఫోర్కియు ఫేస్తు అనేటువంటి అతను అధిపతిగా వచ్చాడు. ఫేలిక్స్ యూదుల చేత మంచివాడిని అనిపించుకోవాలనే ఉద్దేశంతో పౌలును బంధ బందిక బంధాలలోనే ఉంచి అతడు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఫేస్తు కింద విచారణలు జరగాలి. ఫేస్తు కింద విచారణలు ఇరవై ఐదవ అధ్యాయంలో మనకు జరుగుతాయి. వాటిని గురించి మనం ఇరవై ఐదవ అధ్యాయంలో చూస్తాం. ఆ తర్వాత అగ్రిప్ప దగ్గర కూడాను పౌలు గారి జవాబును చెప్పుకోవటాన్ని గురించి ఇరవై ఐదో అధ్యాయం కవర్ చేస్తుంది. ఇరవై నాలుగో అధ్యాయం మనం ముగించుకుందాం.